ఈరోజు ప్రమాణ స్వీకారం అయినప్పటికీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చేయూతకు సంబంధించి మహిళలకైతే డబ్బులు పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. సో మ్యాక్సిమం అయితే చాలామందికి అయితే విడుదల చేశారంట, మరికొంతమందికి అయితే ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారని కూడా క్లియర్గా అయితే తెలుస్తుంది. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన చేయూతకు సంబంధించి ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించి నిధులు శాంక్షన్ చేయడం చాలామందికి వేయడంతో మిగిలిన కొంతమందికి కూడా ఆపకూడదనే ఉద్దేశంతో మిగిలిన వారికి కూడా విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించినట్టుగా తెలుస్తోందన్నమాట. సో ఈ నేపథ్యంలో ysr cheyutha పథకానికి సంబంధించి నిధులు అయితే విడుదలవుతాయని క్లారిటీ అయితే వచ్చిందనమాట. సో ఖచ్చితంగా నిధులు అయితే వస్తాయి. అయితే మనకి ఈరోజు వేస్తారా లేకపోతే రేపు నుంచి విడుదల చేస్తారా అనేది అయితే మనకి ఇంకా సందేహం అయితే ఉంది. సో ఏదైనా ఈ పథకానికి సంబంధించి ఇచ్చిన క్లారిటీ ఏంటంటే పథకానికి సంబంధించి నిధులు అయితే ఎవరికైతే రావాలో వారందరికైతే విడుదల అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే ఉంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ చేయూత పథకానికి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. అలాగే సంక్షేమ పథకాలకు సంబంధించి ఏపీలో సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాం.